అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం మద్యం విషయంలో ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ ఏంటి? గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మద్యం విషయంలో ఏవైతే తప్పులు చేసిందో, అంటే మద్యం రేట్లు విపరీతంగా పెంచడం కానీ, నాసి రకమైన మద్యం అమ్మటం కానీ, ఈ విధమైన తప్పులు చేసింది కదా వైసీపీ ప్రభుత్వం. ఆ తప్పుల్ని మేము రిపీట్ చేయం, వాటిని చక్కదిద్దుతామని చెప్పి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019 ఎలక్షన్ ముందు ప్రజలకి హామీ ఇచ్చారు మద్యం విషయంలో, మద్యపాన నిషేధం చేస్తాను దశల వారీగా అని చెప్పి. దశల వారీగా మద్యపాన నిషేధం చేయడంలో ఆయన ఫెయిల్ అయ్యారు. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఆ విధంగా ఫెయిల్ అవుతుందా? వాళ్ళు ఇచ్చిన హామీలో కూడా ఏదైతే మద్యం రేట్లు తగ్గిస్తా అన్నారో, క్వాలిటీ అయిన మద్యం ఇస్తా అన్నారో అది జరుగుతుందా ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత? మీరు చూసుకుంటే కనుక వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మద్యం షాపులు అనేవి ప్రభుత్వం చేతిలో ఉండేవి. బట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి పోయాయి. బట్ వీళ్ళు ఏదైతే ఇచ్చారో ఎన్నికల్లో హామీ, అది కూడా జరగట్లేదు. గతంలో వైసీపీ ఏదైతే మద్యం విషయంలో హామీ ఇచ్చిందో దాంట్లో ఫెయిల్ అయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఫెయిల్ అవుతుంది అన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే విచ్చల విడిగా మద్యం షాపులు వచ్చేసాయి, సందు సందుకి మద్యం షాపులు ఉన్నాయి. అంతేకాకుండా ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లకి మద్యాన్ని అమ్ముతున్నారు చాలా మద్యం దుకాణాల్లో. అంటే వీళ్ళు చెప్పిన హామీ ఏంటి? మద్యం రేట్లని తగ్గిస్తాం, ఎంఆర్పి రేట్లకే ఇస్తామని చెప్పారు. ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ అమ్ముతున్నారు కొన్ని చోట్ల. పోనీ ఇవన్నీ పక్కన పెడదాం, మద్యం షాపులు విపరీతంగా రావడం కానీ, లేకపోతే ఎంఆర్పి రేటు కంటే మద్యాన్ని ఎక్కువగా అమ్ముతున్నారు కదా, అవన్నీ పక్కన పెట్టేద్దాం. కనీసం క్వాలిటీ అయిన మద్యాన్ని అయినా అందిస్తున్నారా వీళ్ళు అంటే అది డౌట్. ఎందుకంటే నిన్న అన్నమయ్య జిల్లా తాళ్లపాడు నియోజకవర్గంలో కల్తీ మద్యం తయారు చేసే ఒక ముఠా అయితే దొరికింది. ఇది కూడా విడ్డూరం ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే వెనకాలండి దీన్ని నడిపిస్తున్నారు అని చెప్పి. సురేంద్ర నాయుడు అనే వ్యక్తి, ఈయన టీడీపీలో తిరిగే వ్యక్తే, ఈయనకు కూడా అందులో సంబంధం ఉందని చెప్పి తెలిసింది. వీళ్ళు చేసే కల్తీ మద్యం వ్యాపారం ఏ విధంగా ఉందంటే డైరెక్ట్గా ఒక ఫ్యాక్టరీ పెట్టేశారు. 10 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారంట, ఉద్యోగాలు ఇచ్చారంట. అందులో వందలాది కల్తీ మద్యం తయారు చేయడానికి కావాల్సిన కెమికల్స్, బాటిల్స్ అన్నీ అక్కడ అవైలబుల్గా పెట్టుకున్నారు. అంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు సపోర్ట్ లేనిది కల్తీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీని అసలు ఎవడో పెట్టలేడు. ఓపెన్గా జరుగుతుంది ఈ వ్యాపారం అంతా. అంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో మద్యం విషయంలో, మద్యం రేట్లు తగ్గిస్తాం, అదేవిధంగా కల్తీ మద్యాన్ని కూడా నిషేధిస్తాం అని చెప్పారు కదా. ఆ రెండు జరగట్లేనట్టే కదా. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏకంగా దశల వారీగా మద్యపాన నిషేధం చేసేస్తానని చెప్పింది. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మద్యపాన నిషేధం చేస్తానని చెప్పకపోయినా కనీసం మద్యం రేట్లు తగ్గించి నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని చెప్పి అది కూడా వీళ్ళు చేయట్లేదు. మద్యం విషయంలో కూటమి ప్రభుత్వం ఒకసారి సమీక్ష చేసుకుంటే మంచిది. చాలా తప్పులు జరుగుతున్నాయి.